ఈరోజు దేవుని మందిరం చాలామంది రాలేకపోతున్నారు. మొన్న పాస్టర్ గారు చెప్పారు, ఒక ఇంటికి వెళ్ళాడంట ఆయన. వెళ్తే ఇంట్లో ఉన్నాడంట, కాలు మీద కాలేసుకుని బీడి తాగుతా. ఏయ్ పాస్టర్ గారు వస్తున్నారు, ఆ బీడి పడే, ఆ సిగరెట్ బారే రాదా. పాస్టర్ గారు వస్తే నువ్వు పోయి చేయించుకోపో. ఏంటిది ప్రార్థన? నువ్వు పోయి చేయించుకోపో, నన్ను కదిలే మాకు, నేను మంచోని కాదు, నాకు ఏది పాస్టర్ గారు వస్తేనే మండుతుంది నీకు. మరి నువ్వు చర్చికి రాకపోతే ఆమెకి ఎంత మండాలా? నువ్వు తాగుతూ ఉంటే ఆమెకి ఎంత మండాలా? నువ్వు తిరుగుతూ ఉంటే ఆమెకి ఎంత మండాలా? వాళ్ళకి మండకూడదు, మనకే మనకే మంటంత మనకే. ఎందుకంటే మరి ఎంత బొగ్గు వేసావో ఎంత కర్ర వేసావో పొగాకు బ్యాటరీలు వేసినట్టు మంటంత మనకే పో అన్నట్టు. సరే ఈ పాస్టర్ గారు వచ్చి పాపం బైబిల్ పట్టుకొని, అయ్యా వందనాలు అన్నగారు, చాలా రోజుల నుంచి సిస్టర్ గారితో చెప్తున్నాను, మందిరానికి రావచ్చు కదా, దేవుని సన్నిధిలో ఉండొచ్చు కదా అంటే ఆయన అన్నాడు, పాస్టర్ గారు టైం వచ్చినప్పుడు వస్తాం అంటే మీరు బలవంత పెట్టి మమ్మల్ని మతం మార్చు మాకండి. ఏంటిది మొత్తం బలవంత పెట్టి, అబ్బా ఇంతలో మాటలు ఎందుకులయ్యా, వందనాలు ఆయన ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. సరే 4 నెలల తర్వాత ఆరాధన జరుగుతుంది. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము, ఆ హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని. అల సైన్యములకు అధిపతి అయిన ఆ యెహోవాను స్తుతించెదము. ఇట్లాగే ఉద్యోగం ఉంది. ఇంత ఉద్యమంలో పాస్టర్ గారి కన్ను కలక్కనింది. ఏందిరా అని చూస్తే ఇటు ముగ్గురు పట్టుకొని ఇటు వస్తున్నాడు ఒకడు. ఈ పాట పోయింది ఇక ఎవరైనా ఈ పాట పోయి ఆరాధన ఆపి ఇంకా ఆరాధనలో నడిపింపు రావట్లే పాస్టర్ గారికి. పాపం ఈవిడు ఎవడో చూసినట్టుంది, ఈడ్చుకుంటూ వస్తున్నాడు ఈడ్చుకుంటూ వస్తున్నాడు అని. ఇట్లాగే పెద్ద చర్చ అంటే ఆయన వెనకాల కూర్చున్నాడంట. సరే ఎవరైతే లే వచ్చాడు కదా మందిరానికి, వాక్యం వింటాడు అని చెప్పి చక్కగా వాక్యం చెప్పి ఆరాధన అయిపోయి ఆమె అన్నాడు, అందరికీ ప్రార్థన చేశాడు. పాపం ఒక్కళ్ళు ఈడ్చుకుంటూ వచ్చాడుగా, అందరికంటే ముందు రాలేకపోయాడు. అన్నీ బాగున్నప్పుడేమో బ్యాంది షాపుకు ముందు పోయాడు, అన్నీ బాగున్నప్పుడేమో సినిమాకు ముందు పోయాడు, అన్నీ బాగున్నప్పుడేమో వ్యర్థమైన స్థలాలకి పోకూడని పొలాలకు పోయాడు.
ఇప్పుడు మొత్తం స్ట్రక్ అయిపోయినాయి. అందుకని చివరిలో వచ్చాడు, చివరిలో కూర్చున్నాడు, చివరిలో ప్రార్థన చేసుకొని వచ్చాడు. పాపమేనా ఎటు ఎటు ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వస్తే చెప్పారు, అన్నయ్య ఈ మధ్య పక్షవాతం వచ్చింది, కొంచెం ప్రార్థన చేయండి అన్నయ్య. ఎవరన్నా నువ్వు, ఎవరన్నా అంటే నేనే అన్నయ్య, నేనే అన్నా, నువ్వన్నా? నేనే అన్నయ్య, మా దౌర్భాగ్యం నేనే అన్నయ్య. ఆ దౌర్భాగ్యము స్థితి ఎందుకు తెచ్చుకున్నారు నాయన? ప్రభు పిలిచినప్పుడు వస్తే బాగున్నదిగా, ఆయన పెట్టాలన్నయ్యా, ఇక్కడ పెట్టాలా, ఇప్పుడు పెట్టాడుగా, బాగా పెట్టాడా, ఇంకరా ఇప్పుడు రా. ఆయన పెడితే ఎట్టే ఉంటుంది, మేము పెట్టామనుకో భద్రంగా ఉంటుంది. ఆయన జోలికి వెళ్ళొద్దు. అందుకే దేవుని చేతిలో పడటం బహు భయంకరం. ప్రేమగా పిలిచినప్పుడు, ప్రేమగా మాట్లాడినప్పుడు, సువార్త చెప్పినప్పుడు, యేసు రక్షకుడు అని ప్రకటించినప్పుడు, ఇది మతమని ఎవరు చెప్పారు? బలవంతంగా ఎవరు రమ్మని చెప్పారు? నిన్ను బలవంతంగా దించేదేవాడు, రుద్దేడేవాడు? పసిపిల్లడికి పాలు పెట్టలేము, ఒక గొర్రెకు నీళ్లు దాపలేము. బర్రెనంటున్నావు, నిన్ను ఆడరా మతం మార్చేది? నిన్నెట్ట మారుతావు మతం? బలవంతం మతం మార్పిడి ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు చేశారు? ఈ ఉద్యమం నీలో రావాలి, యేసునామంలో మార్పు నీలో మొదలవ్వాలి, బానిస బ్రతుకు చావాలి, ఉద్యమంగా నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి. క్రీస్తు యేసులోంచి రావాలి మార్పు. అందుకు దేవుడు మనిషి అయ్యాడు. నారాయణుడు అంటే అర్థం అది.